కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుంచి అండి. మనకు డాక్టర్ మొహమిత కాలేజీలో రేపై మర్డర్ అవ్వడం జరిగింది. దానికి నిరసనగా ఇవాళ మెదక్ జిల్లా రామాయంపేట్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ డాక్టర్లు, సిస్టర్లు, హాస్పిటల్ సిబ్బంది మొత్తం టోటల్గా ఆమెకి మద్దతుగా నిరసన తెలియడం జరుగుతుంది. ఆ నిందితుడిని వెంటనే శిక్షించాలి. వెంటనే అతనికి కావాల్సిన అంటే ఏం శిక్ష ఉంటుందో వెంటనే ఉరి తీయడమా, వెంటనే ఇంకా ఏదైనా శిక్ష ఏదైనా వెం అది కూడా లేట్ చేయకుండా తొందరగా తీసుకోవాలని మా సా రామాయంపేట కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నుంచి డాక్టర్ల మొత్తము, తర్వాత సిబ్బంది మొత్తము కోరుతున్నాము. ఆ అమ్మాయికి న్యాయం జరగాలని మేమందరం కోరుతున్నాం. Thank you.
వైద్య విద్యార్థుల మీద జరిగిన అమానుషమైన ఘటన ఏదైతే ఉందో మనకి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇవాళ వైద్యులుగా మేము దేశమంతటా కూడా కేవలం అత్యవసర సేవలు మాత్రమే, ఎమర్జెన్సీ సర్జరీస్ మాత్రమే తీసుకుంటూ, ఇది ఒక స్ట్రైక్ కానీ బంద్ కానీ కాదండి. కేవలం ఈ జరిగిన అమానుష సంఘటనకి మా సంఘీభావం తెలుపుతూ డాక్టర్లకు మద్దతుగా మేము కేవలం ఓపీ సేవలు మాత్రమే నిలిపివేయడం జరిగింది. తర్వాత మనము ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాము, డాక్టర్ల మీద ఏదో ఒక విధంగా అటాక్స్ అనేటివి జరుగుతూనే ఉన్నాయి. అందరూ గుర్తించాల్సిన విషయం ఏంటంటే డాక్టర్లు కూడా మనుషులే, మనందరము మనుషులే. మానవత్వం అనేది మర్చిపోకుండా ఒక విషయం గుర్తించాలి. ఏ డాక్టర్ అయినా కూడా ఒక పేషెంట్ యొక్క ప్రాణాలు కాపాడడానికే శాయశక్తులా ప్రయత్నిస్తాడు. కాకపోతే డాక్టర్లు దేవుడితో సమానం అంటారు, కానీ దేవుళ్ళం కాదండి. వీలైనంత వరకు కాపాడడానికే ప్రయత్నిస్తాం, కానీ కొన్నిసార్లు పేషెంట్ రెస్పాండ్ కాకపోయినా వ్యవస్థల లోపాల వల్ల కొన్ని చేయలేకపోయినప్పుడు డాక్టర్లు ముందుండడం వలన ఫస్ట్ పేషెంట్ యొక్క రియాక్షన్ అనేది డాక్టర్స్ మీదే జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరికీ నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేసేది ఏంటి అంటే, వైద్యులందరూ మిమ్మల్ని కాపాడుతారు, కాబట్టి కాపాడే వైద్యులను మీరు కాపాడుకుంటే బాగుంటుంది. ధన్యవాదాలు.
మెడికల్ కాలేజ్ ఆవరణలో జరిగిన సంఘటన విషయం మీద విధంగా మాట్లాడాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. కలకత్తా మెడికల్ కాలేజీలో ఒక వైద్య విద్యార్థినిపై ఇటువంటి సంఘటన చాలా హేయమైన చర్య. దీన్ని ప్రతి ఒక్కరూ విద్యార్థులు కానీ, మెడికోస్ కానీ, పీజీ మెడికోస్ కానీ, డాక్టర్స్ కానీ, రిటైర్డ్ డాక్టర్స్ కానీ, యావత్ యావత్ జనాలు కూడా ఖండించాల్సిన విషయము. ఎందుకంటే వెస్ట్ బెంగాల్ ప్రభుత్వము ఒక దానికి సీఎంగా ఉన్న మమతా బెనర్జీ గారు, ఆమె ఒక ఆడది. అటువంటి ప్రభుత్వంలో ఒక విద్యార్థినికి, ఒక ఆడ మనిషికి ఇంత అన్యాయం జరిగితే ఇప్పటి వరకు నిందితులను ఒకరిని పట్టుకొని చూపిస్తున్నారు తప్ప అక్కడ నిందితులు ఎంతమంది ఉన్నారు వాళ్ళందరినీ పట్టి ఇంతవరకు శిక్షించలేదు శిక్షించలేదు వాళ్ళు. అంటే దీన్ని బట్టి మనకి ఏమవుతుంది, ఏమేది అర్థమవుతుంది? ప్రతి మెడికల్ కాలేజీలో ఇటువంటి సంఘటనలు మామూలుగా జరుగుతూనే ఉన్నాయి.
కానీ జరిగినప్పుడు మాత్రం పేపర్లో వస్తున్నది, ఒక వారం రోజుల తర్వాత అందరూ మర్చిపోతున్నారు. ఇటువంటి సంఘటనలు ఒక ప్రభుత్వ ఆసుపత్రే కాదు, మెడికల్ కాలేజీలలో కావచ్చు, ప్రైవేట్ కాలేజీలలో కావచ్చు, ఇటువంటి సంఘటనలు చాలా హేయమైన చర్య. దీన్ని అందరూ ముక్త ఖండంతో ఖండించాలి. ఈ ఉద్యమాన్ని చిలికి చిలికి గానివానగా చేసి మొత్తం ప్రభుత్వాన్ని కూలగొట్టే పరిస్థితి వరకు తీసుకురావాలి. అయితే తప్ప ప్రభుత్వం కానీ ప్రజలు కానీ ఎవరు మేల్కోరు. ఇటువంటి సంఘటన అందరూ చెప్తారు, ప్రతిసారి చెప్తారు, వైద్యో నారాయణ హరి అని. డాక్టర్లు దేవుళ్ళతో సమానం అంటారు. ఒక్క పొరపాటు జరిగితే పిచ్చ కొట్టుడు కొడతారు డాక్టర్లను. మరి అటువంటప్పుడు ఎవరో అన్యాయంగా ఒక అమ్మాయిని బలవంతంగా పది మంది కలిసి రేప్ చేసి కిరాతకంగా చంపారు. అటువంటి వ్యక్తులను ఇంతవరకు పట్టి శిక్షించిన పాపాన పోలేదు ప్రభుత్వం. ఇంతవరకు ప్రభుత్వం ఏం చేస్తుంది? వచ్చినప్పుడు ఇటువంటి సీట్లు అయినప్పుడు ఏదో కొవ్వొత్తులు పట్టుకొని స్ట్రీట్లో నిలబడి ఏదో నిరసన తెలుపుతారు, మళ్ళీ వారం రోజులకు మర్చిపోతారు. ఇది ఇది కంటిన్యూ అవుతూనే ఉన్నది. ఇటువంటి ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం మేము. మా ఎక్స్పీరియన్స్లో ఎన్నో జరిగినాయి, ఎన్నో అయినాయి, ఎన్నో అయినాయి. కానీ ఇంతవరకు ఎటువంటి వ్యక్తికి కానీ ఒక ఉరి శిక్ష పడలేదు. ఇటువంటి దుర్మార్గులను నడి రోడ్డు మీద షూట్ చేసినా తప్పులేదు. వాళ్లకు చట్టపరంగా శిక్షించాలి, చట్టపరంగా ఉరి శిక్షించాలి. అప్పటి వరకు అయితే మేము వైద్య విద్యార్థులు కానీ, వైద్యులు కానీ, రిటైర్ ఉద్యోగులు కానీ ఎవ్వరు కూడా విశ్రమించము. ఇది మా ప్రతిజ్ఞ అని నేను తెలియజేస్తున్నాను.